భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల, కోమటిరెడ్డి పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. గత ప్రభుత్వ పాలనలో మిషన్ భగీరథ పేరుతోటి 42,000 కోట్ల రూపాయలు దోచుకున్నారని భట్టి ఆరోపించారు. కేసీఆర్ ఇంటింటికి మంచినీళ్ళిస్తే కొత్తగూడెంలో తాము మళ్లీ 125 కోట్లతో పనులు ఎందుకు చేపడతామని ప్రశ్నించారు.
10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు 42,000 కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో నీళ్ళు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు, ప్రజలకు కూడా చెప్పారు. మరి 42,000 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం ఉంటే మళ్ళీ 125 కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణంలో దాదాపు 1,85,000 జనాభాకి ఇవాళ నీళ్లు ఇచ్చుకోవాల్సిన, అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. దీంతో పాటు నా పక్కన ఉన్న వెంకటరెడ్డి గారు కూడా నిన్నంతా ఒక మాట చెప్తా ఉన్నారు. భువనగిరి నుంచి ఆలేరు శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎద్దటి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి, దానికి ఒక 150 కోట్లు అవసరం ఉంటుంది, దాన్ని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతున్నాను. అంటే ఇంత పెద్ద ఎత్తున అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే 42,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయనేది దీన్ని బట్టి అర్థం అవుతూ ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో చాలా గ్రామాలకి ఇంకా మంచినీరు అందలేదు, కానీ గ్రామాల పేరు మీద మనందరి పేరు మీద ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు 50,000 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ పేరు మీద తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసినటువంటి నాయకులు 10 ఏళ్ళు విధ్వంసం చేసి వెళ్ళారని చెప్పటానికి ఈ రెండు ఉదాహరణలు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను.
పంట వెయ్యని భూములకు రైతు భరోసా ఇవ్వబోమన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. దీనిపై అన్నదాతల అభిప్రాయాలు తీసుకుంటున్నామని ఆయన ఆలస్యమైన రైతుకు మేలు చేస్తామని చెప్పారు.
రైతు లోకానికి కూడా నేను చెప్తున్నా, పంట రుణాలు ముఖ్యమంత్రి గారి మాట ప్రకారం భట్టి గారు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. దాని తర్వాత రైతు భరోసా మీద కూడా గతంలో జరిగినటువంటి పద్ధతుల్ని మీ అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటున్నాం. ఇప్పటికే రైతులందరిని అడుగుతున్నాం, ప్రజాప్రతినిధులను కూడా అడుగుతున్నాం. ఎవరు దీని మీద సరైనటువంటి సూచనలు సలహాలు ఇస్తే అందరికీ న్యాయం జరిగేటట్టుగా, ముఖ్యంగా పంట పండించేటటువంటి రైతుకి మేలు జరిగేటట్టుగానే ఈ పథకాన్ని రూపొందించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక. ఆ కోరిక తగ్గట్టుగా పంట వేయనటువంటి భూములకి, పడావు భూములకి డబ్బులు కాకుండా పంట వేసినటువంటి నిజమైనటువంటి కష్టపడ్డటువంటి రైతుకి ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాన్ని తప్పకుండా కొద్దిగా ఆలస్యమైనా ఆ విధి విధానాల రూపకల్పనలో భట్టి గారి ఆధ్వర్యంలో కమిటీ ఉంది. నేను, పొంగులేటి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కూర్చొని అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నాం. తప్పకుండా మీ అభిప్రాయాలకు అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
బీఆర్ఎస్ పాలనలో 9,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేకపోయారని ఫైర్ అయ్యారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గతంలో కాంగ్రెస్ పాలనలో తీసుకొచ్చిన లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు పేరు మార్చి అడ్డంగా దోచుకున్నారని ఆరోపించారు.
ఈరోజు సీతారామ ప్రాజెక్టుని ఈ ప్రభుత్వం ఏదైతే ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో గోదావరి మీద నీటిని, గోదావరి నీటిని ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు నల్లగొండ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయటం కోసం లిఫ్ట్లు ఏర్పాటు చేస్తే రాజకీయ లబ్ధి కోసం, ధన లబ్ధి కోసం గత ప్రభుత్వం ఆ లిఫ్ట్లని, ఆ స్కీములు మార్చి కొత్త పేరు పెట్టడమే కాకుండా దొరికినంత అప్పు చేసి ఆ చేసిన అప్పులో దండుకొని ఆ ప్రాజెక్టులు సుమారు 9,000 కోట్లు ఖర్చు పెడితే గత ప్రభుత్వంలో ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాకుండా కనీసం ఆ మోటార్లు కూడా ఆన్ చేయని ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజే మీరు చూశారు, ఆ లిఫ్ట్ని డ్రై రన్ అంటే నీటిని ఎత్తిపోసే కార్యక్రమాన్ని ఇంతకు ముందే మొదలుపెట్టాం.
2 గంటల్లో హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లేలా 6 లేన్ల రోడ్డు విస్తరణ పనులు చేయబోతున్నామని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి. ఇప్పటికే కేంద్ర మంత్రి గడ్కరీ ఆదేశాలతోటి సెప్టెంబర్లో పనులు ప్రారంభిస్తున్నామని చెప్పారు.
హైదరాబాద్ మల్కాపూర్ వరకు ఇప్పుడు 600 కోట్లతో గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు చేపించాను. రామోజీ ఫిలిం సిటీ దాటిపోయే వరకు అది అయిపోయింది. 6 లేన్ల జాతర పూర్తి అవుతుంది దాదాపు. 6 నుంచి విజయవాడ కోదాడ వరకు గ్రీన్ ఫీల్డ్ అయిపోయి అయింది. 2 గంటల్లో విజయవాడ చేరే విధంగా నిన్ననే గడ్కరీ గారి దగ్గర మేమందరం కూడా మాట్లాడి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్లో పనులు కూడా మొదలు పెడుతున్నాం.